గుడిలో అందరి సమక్షంలో కుమార్ అలాగే శైలు వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మినిస్టర్ గారి చేతుల మీదుగా ఇదంతా దగ్గరుండి జరగటంతో అక్కడ ఉన్న కుమార్ అలాగే శైలజ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఆ మినిస్టర్ గారు విజయానంద్, మంజులాదేవి వీళ్ళందరూ కూడా అక్షింతలు వేస్తూ ఉంటే కుమార్ శైలు మెడలో తాళి కడతాడు. దాంతో అక్కడ ఉన్న శైలు అలాగే కుమార్ వాళ్ళిద్దరూ చాలా సంతోషిస్తారు. ఇక శైలు వాళ్ళ నాన్న ముందే తన పెళ్లి జరిగిందని చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కుమార్ అయితే అమ్మయ్య మొత్తానికి శైలుతో నా పెళ్లి జరిగిపోయింది అని చెప్పి చాలా సంతోషిస్తాడు. ఇక మినిస్టర్ గారు అయితే అందరినీ ఆశీర్వదిస్తారు. ఇంతలో అందరూ కూడా పూలదండలు మార్చుకొని ప్రతి ఒక్కరూ కూడా మినిస్టర్ దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంతలో అక్కడికి గణ వస్తాడు. గణ వచ్చి, సార్ నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. మీ అమ్మాయిని ప్రేమించింది ఎవడో తెలుసుకున్నాను. ఇదిగోండి సార్, వీడే వీడే మీ అమ్మాయిని ప్రేమించింది అని చెప్పి కుమార్ ఫోటో చూపిస్తాడు గణ. ఇక అది చూసి అక్కడ ఉన్న మినిస్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో అక్కడ ఉన్న గణ అయితే, ఏంటి వీడు ఎక్కడే ఉన్నాడేంటి, వీడికి పెళ్ళయిందా ఏంటి, ఆ ముసుగులో ఉన్నది ఎవరో ఒక్కసారి ఆ ముసుగెత్తి చూడండి సార్, అక్కడ ఉన్నది మీ కూతురే అని చెప్పి గణ అంటాడు. ఆ మాట వినగానే మినిస్టర్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వెంటనే శైలుకు ఉన్న ముసుగును తీసి కుమార్ పక్కన ఉన్న శైలును చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు మినిస్టర్. అది చూసి అక్కడ ఉన్న గణ అయితే, చూసారా సార్, ఇదంతా ప్లాన్గా ముందే ఈ సిద్ధార్థ ప్రేరణలు ముందే జరిపించారు, మీ చేతుల మీదుగా జరిపించడం వీళ్ళు ప్లాన్ అని చెప్పి అక్కడ ఉన్న గణ అంటాడు. ఆ మాట వినగానే సిద్ధార్థ ప్రేరణ వాళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు మినిస్టర్ గారు ఏదైనా గొడవ చేస్తారేంటో అని చెప్పి అక్కడ ఉన్న ప్రేరణ అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆ ఐశ్వర్య అయితే, అబ్బబ్బబ్బబ్బా ఎంత మంచివారు మినిస్టర్ గారు, అతని స్టేటస్ ఏంటి, అలాంటిది ఇప్పుడు గుడిలో తన కూతురు పెళ్ళి ఇలా సింపుల్గా జరిపించేశారు, ఆదర్శ మనుషులు అని చెప్పి అక్కడ ఉన్న ఐశ్వర్య మినిస్టర్ని పొగుడుతూ ఉంటుంది. ఇక మీడియా అందరూ కూడా వీడియోలు తీస్తూ అక్కడ ఉన్న ఆ మినిస్టర్కి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఏంటి సార్ మీ కూతురు పెళ్ళి ఎంత సింపుల్గా జరిపేశారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మినిస్టర్ అయితే కుమార్ మీద కోపంతో దగ్గరకు వెళ్తూ ఉంటే అది చూసి సిద్ధార్థ్ అయితే, సార్ కొంచెం సైలెంట్గా ఉండండి, మీడియా అందరూ ఇక్కడే ఉన్నారు, కొంచెం మీరు మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడండి సార్, ఇది సోషల్ మీడియా అని చెప్పి అక్కడ ఉన్న సిద్ధార్థ్ అంటాడు. దాంతో మినిస్టర్ అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. ఇక ఐశ్వర్య అన్న మాటలకు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీలాంటి మినిస్టర్ గారు ఉండడం మాలాంటి మనుషులందరికీ జనాలందరికీ కూడా మా అదృష్టం సార్ అని చెప్పి మినిస్టర్ని వాళ్ళందరూ పొగుడుతూ ఉంటారు. ఇక మినిస్టర్ ముందే వాళ్ళిద్దరి పెళ్ళి జరగటంతో వాళ్ళైతే చాలా సంతోషిస్తారు.